అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వాతి ప్రియ. నాది కరీంనగర్ అండి. ఆషాఢ మాసం ప్రత్యేకత. ఈ కాంటెస్ట్ ఈ వల్ల తెలియకూడని ఎన్నో విషయాలు కూడా తెలుసుకుంటున్నాం వాసవి గారు. చాలా thanks అండి. చాలా యూస్ఫుల్ అవుతుంది కూడా ఈ కాంటెస్ట్ల వల్ల. ఆషాఢ మాసం, దీన్ని ఆషాఢ మాసం అనే పేరు ఎందుకు వచ్చిందంటే చంద్రుడు పూర్వాషాఢ నుంచి ఉత్తరాషాఢలకి ప్రవేశిస్తాడు. అందుకనే ఈ సంక్రమణాన్ని మనం ఆషాఢ మాసం అని అంటాం. అలాగే దీన్ని శూన్యమాసం అని కూడా అంటాం. ఎందుకంటే ఈ మాసంలో మనం ఎలాంటి శుభకార్యాలు కూడా చేపట్టమండి. ఎందుకంటే ఈ మాసంలో విష్ణుమూర్తి పడుకొని ఉంటాడు. తొలి ఏకాదశి అని వస్తుంది. అప్పటి నుండి విష్ణుమూర్తి ఒక 4 నెలల పాటు పడుకుంటాడు. ఈ తెలుగు సంవత్సరంలో 4వ నెల వచ్చేదాన్ని మనం ఆషాఢ మాసం అంటాం. అలాగే ఈ మాసంలో వర్ష ఋతువు కూడా ప్రవేశిస్తుందండి. సో వర్షాలు కూడా పడతాయి. ఈ మాసంలో మనం గోరింటాకు అనేది కూడా పెట్టుకుంటామండి. ఎందుకు అసలు గోరింటాకు అనేది ఎందుకు వచ్చింది అంటే, గౌరీదేవి ఒక రోజు రజస్వల అవుతుంది. తను మొదటిసారి అయినప్పుడు అక్కడ ఒక ఎర్రటి చుక్క పడుతుంది. అక్కడే వెంటనే చెట్టు మొలక మొలుస్తుందండి. పర్వతగిరి రాజుకి కోపం వచ్చి ఇది ఎలా జరిగింది, ఇట్లా చేసినావు అని అంటే పార్వతీదేవిని అప్పుడు తను పూజిస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఈ చెట్టు ఆకులు ఎవరైతే పెట్టుకుంటారో వారికి చెయ్యి ఎర్రగా పండుతుంది అని అప్పుడు ఆ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అందుకని మనం ఈ గోరింటాకు అనేది ఆ మాసంలో మనం పెట్టుకుంటాం. ఇది పెట్టుకోవడం వల్ల ఈ కాలంలో వర్షాలు పడతాయి కదండి, అంటువ్యాధులు కానీ ఏదైనా సోకకుండా రోగ నిరోధక శక్తిని కూడా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు లభిస్తుంది. అలాగే పాదాలకు ఈ పారాని ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల కాళ్ళ పగుళ్ళు కూడా చాలా వరకు తగ్గుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ గోరింటాకు పెట్టుకోవడం అంటే గౌరీదేవికి చాలా ఇష్టం కదండి. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అని ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు శాస్త్రీయంగా కూడా చెప్తారండి. అలాగే ఈ మాసంలో మనం బోనాలు సమర్పిస్తాం అమ్మవారికి. ఎందుకంటే తెలుగులో ప్రకృతి వికృతులు ఉంటాయి కదండి. భోజనం అనేది వికృతి, బోనం అనేది ప్రకృతి. బోనం అంటే భోజనం. అమ్మవారికి ఒక పూట కొంచెం భోజనం పెట్టి మమ్మల్ని చల్లగా చూడు, చక్కగా పంటలు పండాలి, విస్తారంగా వర్షాలు పడాలి అని మనం అమ్మవారికి పూజించడమే బోనం సమర్పించడం అంతే.
బోనం సమర్పించి అందరినీ చల్లగా చూడు, మమ్మల్ని కాపాడు అని మనం పూజించి అమ్మవారికి బోనం అనేది సమర్పించుకుంటాం. ఈ ఆషాఢ మాసంలో వ్యాస మహర్షి కూడా ఆవిర్భవించిన మాసం అండి. అందుకనే ఈ మాసానికి మనకి ఎక్కువ ప్రత్యేకత వచ్చిందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ వ్యాస మహర్షి కూడా ఈ మాసంలోనే ఆవిర్భవించిన మాసం అండి. ఈ మాసంలో విష్ణుమూర్తి పడుకుంటా ఉంటాడు కాబట్టి దేవతలు అందరూ కూడా పడుకునే ఉంటారు. ఎవరు కూడా పడుకొని ఉండడం వల్ల మనం ఎక్కువ పూజలు అనేటిది చేయము. కానీ ఈ మాసంలో పూజించడం వల్ల, నది స్నానాలు చేయడం వల్ల, ఉప్పు దానం ఇస్తే చాలా మంచిది అంటారండి. కానీ నది స్నానాలు కానీ పూజలు కానీ చేయడం వల్ల మనకి ముక్తి కలుగుతుందని కూడా పెద్దలు శాస్త్రీయంగా కూడా చెబుతారండి. అలాగే అనఘాష్టమి పూజ అనేది కూడా మనం చేసుకుంటాం. అనఘాష్టమి పూజ అంటే అన్ని దిక్కుల దేవతలని మనం ఒక్కటేసారి పూజించడం. ఆ దేవతలు పడుకుంటారు, ఆ విష్ణుమూర్తి పడుకుంటాడని చెప్పుకున్నాం. కానీ ఒక్కొక్క దిక్కు నుండి ఒక్కొక్క దేవత ప్రతి దిక్కు ప్రతి మూల నుండి అన్నింటినీ మనం ఒక యంత్రంలాగా ఒకటేసారి పూజించి అనుగ్రహాన్ని ఇవ్వమని చెప్పి మనం ప్రార్థన చేయడం అనఘాష్టమి పూజలు కూడా ఈ మాసంలో చేసుకుంటారండి. ఈ మాస అసలు చెప్పాలి అంటే ఒక చిన్న పండగలాగానే అండి. ఒక నెల రోజులు చిన్న పండగలాగానే మనం సెలబ్రేట్ చేసుకుంటామండి. అందరికీ thanks అండి.